విశాఖ జిల్లా గాజువాక పంతులు గారి మేడ వద్ద ఉన్న ప్రభుత్వ మద్యం దుకాణంలో షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదం సంభవించింది. స్థానికులు గమనించి అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో పెను ప్రమాదం తప్పింది. ఈ ప్రమాదానికి షార్ట్ సర్క్యూటే కారణమని తెలిసింది. ఎంతమేర నష్టం వాటిల్లింది అన్న విషయంపై అగ్నిమాపక శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు.
వాటర్ పోవట్లే కదా అదే.
ఇంకా అంటుకోవట్లేదు. అవి పైకి వెళ్ళిపోతే వైర్లు కదా, వైర్ల నుంచి వైర్లు పై వైర్లు
ఆపిచ్చాను. సీను ఫోన్ చేసి వెంటనే ముందు లైన్ ఆపిచ్చాం.
ఇక్కడ నుంచి కాదు, లోపల.
లైన్ మ్యాన్నే పని పంచర్.
సరుకు నష్టం ఎంత అన్నది తెలియదు.
ఈ రోజు ఉదయం 7:30కి మాకు ఫోన్ కాల్ వచ్చింది. ఇలాగా GSL 20 పాత గాజువాక సరిహద్దుల్లో ఉన్న వైన్ షాప్ షార్ట్ సర్క్యూట్ అయిందని. వచ్చిన చూసినప్పటికీ ఫైర్ వాళ్ళు వచ్చి మంటలాడుతున్నారు. తర్వాత పోలీసులు వచ్చి ఇన్వెస్టిగేషన్ చేశారు. ఇప్పుడు మేము మా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి పోలీస్ స్టేషన్ లోనే కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మీకు పూర్తి వివరాలు తెలియపరుస్తాము.
సార్, బాటిల్స్ 15,430 బాటిల్స్ సార్. బాటిల్స్ వాల్యూ వచ్చేసి 32 లక్షలు.